Hello friends, నమస్తే. ఈ వచ్చే Sankranti మామూలుగా అయితే అస్సలు ఉండదు. ఒక రేంజ్ సెలబ్రేషన్స్ ఉంటాయి, థియేటర్లు తగలడిపోతాయి. ఎందుకంటే మన childhood super stars, Tollywood pillars నలుగురైన Balayya, Nagarjuna, Chiranjeevi, Venkatesh గార్ల మూవీస్ అయితే ఇప్పుడున్న సోర్సెస్ ప్రకారం, ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈ నలుగురు మూవీస్ ఈ సంక్రాంతికి తలబడనున్నాయి. ఒకేసారి నలుగురు big stars of Tollywood, pillars of Tollywood పోటీ పడనున్నారు. సో వాటి గురించి మనమైతే మాట్లాడుకుందాం. మీరు మాత్రం మన వీడియోని ప్లీజ్ ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అండ్ ముఖ్యంగా Balayya అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా కామెంట్ చేయండి. అండ్ దీంతో పాటుగా Nagarjuna గారి ఫ్యాన్స్ ఉంటే ఎంతమంది ఉంటే అంతమంది మీరు కామెంట్ చేయండి. Chiranjeevi గారి ఫ్యాన్స్ ఉంటే మీరు ఎంతమంది అంతమంది కామెంట్ చేయండి. అండ్ Venkatesh గారి ఫ్యాన్స్ కూడా మీరు కామెంట్ అయితే చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు చిన్నప్పటి నుంచి మనం చూసి పెరిగిన సూపర్ స్టార్స్ వీళ్ళు. సో వీళ్ళు ఒక్క సినిమా వస్తేనే మనము పండగలా భావిస్తాం. అలాంటిది నలుగురు సూపర్ స్టార్స్ ఒక్కసారిగా అంటే ఎప్పుడు ఇలాంటి కాంబినేషన్ అయితే జరగలేదు. నాకు తెలిసినంత వరకు అయితే ఈ నలుగురు సూపర్ స్టార్స్ ఒకేసారి తలపడడం అయితే ఇప్పటి వరకు జరగలేదు. సో ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ సంక్రాంతికి అయితే తలబడబోతున్నారు. సో ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోబోయేది అండ్ దాంతో పాటుగా షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ షూటింగ్ డెఫినెట్ గా ఈజీగా రిలీజ్ చేసే ఛాన్సెస్ ముఖ్యంగా ఫస్ట్ ఎవరికి ఉంది అంటే దాని గురించి మనం మాట్లాడుకుందాం. అది హండ్రెడ్ పర్సెంట్ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మభూషణ్ నందమూరి Balakrishna గారికి ఉంది. ఎందుకంటే N B K one hundred and eleven అని చెప్పి Balayya గారి మూవీ Gopichand malineni గారితో అయితే చేస్తున్నారు. దీనిపైన మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేస్తున్నాము. సో ఇలాంటి అప్డేట్ వచ్చినా మనం అయితే ఇస్తున్నాం. సో దీనికి సంబంధించి కాన్సెప్ట్ కూడా ఉందని చెప్పడం జరిగింది. సో ఇది ఒక రైతు బ్యాక్ డ్రాప్ లో, ఒక ముంబై బ్యాక్ డ్రాప్ లో స్టోరీ అయితే ఉండబోతుందని చెప్పి దీనికి SS Thaman అయితే మ్యూజిక్ అందిస్తున్నారు. So Nayanthara as of now Nayantara ఈ మూవీలో ఫీమేల్ లీడ్ గా అయితే చేస్తున్నారు. అండ్ సతీష్ కైలూరు గారు ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారు. మొదటగా ఈ మూవీని అయితే దసరాకైతే ప్లాన్ చేశారు. బట్ స్టోరీ చేంజ్ అవ్వడము, దాని తర్వాత ఈ స్టోరీని సంక్రాంతికి రిలీజ్ అయితే చాలా బాగుంటుందని చెప్పి మేకర్స్ ఆలోచించడం వల్ల ఈ మూవీ అనేది దసరా నుంచి పోస్ట్ పోన్ అయ్యి సంక్రాంతికి వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సంక్రాంతికి వస్తే నిజంగా Sankranti మొగుడు ఎవరు అంటే tollywood ప్రజలు డెఫినెట్ గా Balayya గారి పేరు డెఫినెట్ గా చెప్తారు. One of the main hero Sankranti బరిలో వచ్చి హిట్స్ కొట్టే హీరో ఎవరైనా ఉన్నారంటే అది Balayya గారు ఖచ్చితంగా ఉంటారు. ఆ లిస్ట్ లో నెంబర్ వన్ లిస్ట్ లో ఉంటారు. సో Balayya గారి మూవీ వస్తుంది సంక్రాంతికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువనే. దసరా కంటే సంక్రాంతికి ఛాన్సెస్ ఎక్కువనే. పర్సనల్ గా నా ఫీలింగ్ కూడా ఏంటంటే దసరా కంటే సంక్రాంతికి రావడమే మంచిదని చెప్పి నేనైతే అనుకుంటున్నా. సో ఈ పండక్కి Balayya సంక్రాంతికి అయితే రాబోతున్నారు. దీంతో పాటుగా నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఎవరి మూవీ ఛాన్సెస్ ఎక్కువ ఉందంటే మనందరికీ తెలిసిందే, Sankranti అనగానే Anil Ravipudi ఏ ప్రాజెక్ట్ లేకున్నా టక్కున సంక్రాంతికి అయితే వచ్చేస్తాడు. మనకు షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసినా సంక్రాంతికి Anil Ravipudi మూవీ ఖచ్చితంగా ఈ మధ్య సంవత్సరాలలో మనం చూస్తూనే ఉన్నాము. సో మొదటిచ్చిన కమిట్మెంట్స్ వల్ల ఈ సంక్రాంతికి అయితే ఈ సంవత్సరం కూడా రావడం జరిగింది మనశంకర్ వరప్రసాద్ అని చెప్పి. నెక్స్ట్ సంక్రాంతికి Venkatesh గారితో అయితే రాబోతున్నారు. సో దీనికి సంబంధించి టైటిల్ డిస్కషన్ లో అయితే జరుగుతుంది. సో దానికి అదంతా కంప్లీట్ అయిన తర్వాత Venkatesh గారితో మూవీ అయితే ఉండబోతుందట. షూటింగ్ దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో అది ఎలాంటి అప్డేట్ వచ్చినా ఏమొచ్చినా మన ఛానల్లో నేనైతే వీడియో తీయడానికి అయితే డెఫినెట్ గా ముందుంటా. ఆ తర్వాత ఇంకెవరికి ఛాన్స్ ఉంది అంటే king Nagarjuna. king Nagarjuna గారి మూవీ ఏదైతే హండ్రెడ్ మూవీ ఉందో అది సైలెంట్ గా షూటింగ్ అయితే జరుగుతుంది. సో పా రంజిత్ సంథింగ్, ఆ డైరెక్టర్ పైన క్లియర్ గా గుర్తులేదు, పా రంజిత్ అనుకుంటా. సో నా మిస్టేక్ ఏదైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అది అందులో ఆ అనుష్క గారు, టబు గారు, ఇంకొక హీరోయిన్ కూడా ఉన్నారంట. ఒక త్రీ హీరోయిన్స్ లీడ్ హీరోయిన్స్ తో ఈ మూవీ అయితే తీయబోతు తీస్తున్నారు. సో ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అయితే లేవు బయట మన సోషల్ మీడియా. కానీ సోర్స్ సోర్స్ ప్రకారం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందంట. చాలా సైలెంట్ గా పూజ కార్యక్రమం జరిగిపోయిందంట. అండ్ షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుందంట. సో దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా నేనైతే ఇవ్వడానికి ట్రై చేస్తా. సో kalyan Krishna kalyan Krishna మనందరికీ తెలిసిందే, సోగ్గాడి చిన్నాయన, బంగారు రాజు వంటి మూవీస్ ని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ Nagarjuna గారే ఈ డైరెక్టర్ ని తీసుకురావడం జరిగింది. సో డెఫినెట్ గా ఈ మూవీని కూడా సంక్రాంతికి దించాలని ఒక సెంటిమెంట్ కూడా ఉంది Nagarjuna గారికి. సో సోగ్గాడి చిన్నాయన వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత తన కెరియర్ లో హైయెస్ట్ గ్రాసర్ అసలు సోగ్గాడి చిన్నాయన. సో అలాంటి మూవీని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ తోని మళ్ళీ సంక్రాంతికి ఒక ఫ్యామిలీ entertainment తోని రావాలని చెప్పి ఒక కమర్షియల్ ఎలిమెంట్స్ ఎలా అయితే సోగ్గాడి చిన్నాయనలో ఫ్యామిలీతో పాటు కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయో సో అదే విధంగా ఈ మూవీ కూడా ఉండబోతుంది అన్నట్లు మనకైతే టాక్ వినిపిస్తుంది. దీనిపైన ఎలాంటి అప్డేట్ ఉన్నా మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే చేద్దాం. అండ్ ఫైనల్ గా Chiranjeevi గారు. సో Chiranjeevi గారి దగ్గర నుంచి ఈ సంవత్సరం మనకు మనశంకర వరప్రసాద్ మూవీ వచ్చింది, మంచి హిట్ అయితే అయింది. సో కలెక్షన్ విషయంలో కాన్ఫ్లిక్ట్స్ కాంట్రవర్సీస్ చాలానే ఉన్నాయి. సో దాని గురించి మనం వెళ్లకుండా నెక్స్ట్ అప్డేట్ నెక్స్ట్ మూవీ గురించి మనం మాట్లాడుకుందాం. సో boby గారి డైరెక్షన్ లో ఈ సంక్రాంతికి విశ్వంబర మూవీ మరి ఏమైందో ఏమో, మరి అసలు ఆ మూవీ ఈ సంవత్సరమైనా రిలీజ్ అవుతుందా కాదా అనేది అయితే నాకు ఇంకా క్లారిటీ లేదు. దానిపైన ఎలాంటి అప్డేట్ వచ్చినా మనమైతే వీడియో తీయడానికి అయితే ట్రై చేద్దాం. అయితే boby గారితో మూవీ అయితే ఉంది అండ్ ఓదెల గారితో కూడా మూవీ ఉంది. సో boby గారితో మూవీ అనేది సంక్రాంతికి ప్లాన్ చేసుకుంటున్నారంట. సంక్రాంతికి రిలీజ్ చేయడం కోసమే ఆ మూవీ పైన పెద్దగా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నాలుగు మూవీస్ Sankranti బరిలో దిగుతున్నాయని చెప్పి మనకైతే కొన్ని సోర్సెస్ ప్రకారం తెలుస్తుంది. నిజంగానే ఇలా జరిగితే కూడా చాలా బాగుంటుంది, ఈ క్లాష్ చాలా బాగుంటుంది. సో మన చైల్డ్హుడ్ సూపర్ స్టార్స్ ఇందులో ఎవరు విజేత సాధిస్తారు అనేది చూడాలి. Sankranti అనగానే మనకు Balakrishna గారు గుర్తొస్తారు, అటు Chiranjeevi గారు గుర్తొస్తారు, Nagarjuna గారి మూవీస్ కూడా బాగుంటాయి సంక్రాంతిలో. Venkatesh గారు కూడా అడపాదడప వస్తుంటారు, హిట్స్ కొడుతుంటారు. సో మనం ఎలా ఎవరి మూవీ పెద్ద హిట్ అయితే అని చెప్పి డైరెక్ట్ గా చెప్తే బాగుండదు. బట్ ఆడియన్స్ మీరు చెప్పండి, Balayya గారి అభిమానులు మీరు చెప్పండి, Nagarjuna గారి అభిమానులు మీరు కామెంట్ చేయండి, ప్రతి ఒక్క హీరో అభిమానులు మీరు కామెంట్ చేయండి. సో నాకైతే ఎన్బికే వన్ హండ్రెడ్ లెవెన్ పైన ఆసక్తి ఉంది. అండ్ దీని తర్వాత ఇంకేదైనా ఆసక్తి ఉందంటే నాకు Anil Ravipudi గారి మూవీస్ అంటే ఎలా అనిపిస్తాయి అంటే నాకు భగవత్ కేసరి తప్పిస్తే మిగతా మూవీస్ లో క్రింజ్ పైన ఎక్కువ ఫోకస్ చేసినట్టు అనిపిస్తుంది. సో క్రింజ్ కామెడీ కాకుండా ఇంకేదన్నా మూవీ, ఒక మంచి విలేజ్ బ్యాక్ డ్రాప్ మూవీ, మంచి సోల్ ఉన్న మూవీ, కొంచెం స్టోరీ ఉన్న మూవీ అంటే నాకు kalyan Krishna గారి మూవీస్ బాగా అనిపిస్తాయి. సో గట్ చిన్నాయనలో నేను చూశాను అది. సో ఆ టేకింగ్ కానివ్వండి, ఆ డైరెక్షన్ కానివ్వండి, ఫస్ట్ మూవీ అయినా కూడా తడబడకుండా మంచిగా తీయడం జరిగింది. సో ఆ మూవీ పైన నాకు హోప్స్ ఉన్నాయి. సో boby గారు కూడా మంచి డైరెక్టరే, మనకు తెలిసిందే. చూద్దాం దాని గురించి కూడా, ఎందుకంటే boby గారు మంచి డైరెక్టరే, తనని ఎలాంటి ప్రెషర్ పెట్టకుండా తన కథలో వేలు పెట్టకుండా తీస్తే డెఫినెట్ గా మంచి మూవీ అవుతుంది. తనని ఇబ్బంది పెట్టి ఒకవేళ కథలో ఏదన్నా వేలు పడితే సో అలాంటి మూవీస్ ఫ్లాప్ అయిన మూవీస్ కూడా ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే సర్దార్ గబ్బర్ సింగ్ మూవీ. సో అలా కాకుండా తనని తనని వదిలేస్తే మంచి డైరెక్షన్ అయితే చేస్తాడో, మంచి అవుట్పుట్ అయితే వస్తుంది. చూద్దాం మరి. సో మీకే మూవీ పైన ఇంట్రెస్ట్ ఉంది ఏంటనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా Balayya గారి అభిమానులు అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా కామెంట్ అయితే చేయండి. అండ్ మిగతా అభిమానులు కూడా మీ యొక్క అభిమాన హీరో గురించి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి ఆశిస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అంతవరకు bye bye friends, signing off.